Welcome to tejatv news.
Hindi రాస్తున్నాం, చేస్తున్నాం.
యాదాద్రి భువనగిరిలో బగాయత్ జెడ్పీ హై స్కూల్ని ఆకస్మిక తనిఖీ చేసిన సమయంలో 10వ తరగతి చదువుతున్న బానోతు సుస్మిత స్కూల్కి రావడం లేదని తెలుసుకున్నారు కలెక్టర్.
హిందీ 20 మార్కులు. తక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేసి అది ఎట్లా ఇది బిట్ బ్యాంక్ అది అంతే కూడా లెక్క
భువనగిరి సింగన్నగూడెంలోని ఇందిరమ్మ కాలనీలో నివాసం ఉంటున్న బానోతు సుస్మిత ఇంటికి వెళ్లి కలెక్టర్ హనుమంతరావు సుస్మిత ఇంట్లో పరిస్థితిపై ఆరా తీశారు.
అంతే కదా. మీ ఫ్రెండ్ అయినా మాట్లాడుతున్నారా?
ఇంట్లో అమ్మగారికి ఆరోగ్యం సరిగ్గా ఉండకపోవడంతో
మరి రోజు రా అని చెప్పట్లేదు.
పాఠశాల
నాన్న మేస్త్రి పనికి వెళ్తారు. అమ్మకి తోడుగా ఉండటం వలన రెగ్యులర్గా బడికి రాలేకపోతున్నానని సుస్మిత తెలిపింది.
మాట్లాడుతున్నాను. లేమంటే పోతున్నావా?
ఇంట్లో ఎలాంటి ఇబ్బంది ఉన్నా నేను చూసుకుంటాను, నువ్వు మాత్రం రేపటి నుంచి రోజు తప్పనిసరిగా స్కూల్కి వెళ్లాలని కలెక్టర్ చెప్పారు.
రేషన్ కార్డు ఉంది కదా ఇంట్లో, ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా? ఎక్కడ కుర్చీలు కూడా లేదంట.
విద్యార్థిని స్కూల్కి రాని రోజు ఇంటి వద్ద చదువుకోవడానికి సదుపాయాలు సరిగ్గా లేవని తెలుసుకున్నారు. సాయంత్రం లోపు స్టడీ చైర్, రైటింగ్ ప్యాడ్ పంపిస్తానని చెప్పారు.
ఎట్లా
చెప్తాను సార్.
అభ్యాసం చేస్తున్నావు? అలా కొత్తగా ఉంది మరి, తలతలలాడుతుంది. ఇంకా చేయలేదు, స్టార్ట్ చేయలేదు కదా, చేయాలి. దీని ఆన్సర్ ఎట్లా తెలుస్తాయి మరి నీకు? అన్ని క్వశ్చన్ మార్క్ క్వశ్చన్స్ టైప్లో ఉంటుంది కదా, ఆన్సర్ ఎలా తెలుస్తాయి? ఆన్సర్ తెలవాలి అంటే డెఫినెట్గా మీరు మ్యాథమెటిక్స్ టీచర్ కూడా వీటికి ఆన్సర్స్ కూడా ప్రిపేర్ చేస్తే బెస్ట్ కదా క్యాండిడేట్కి.
చెప్తాను సార్. ఇప్పుడు మరి ప్రాక్టీస్ చేస్తాను సార్. ప్రాక్టీస్ చేయించేసి చేస్తాను సార్.
ఇట్లాంటి కొద్దిగా ఇర్రెగ్యులర్ ఉన్న వాళ్ళకి ఇది క్వశ్చన్ ఉంటుంది కనుక ఎట్లా చేయాలో తెలియదు వాళ్ళకి.
అవును సార్. అవును సార్.
కనీసం దాన్ని చూసి 2 సార్లు ప్రాక్టీస్ చేస్తే కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కరెక్టే కదా? ఇది అన్ని ఇది చదివితే పాస్ గ్యారంటీ అవుతారు 100%. అన్నీ ఉన్నాయా నీకు? లాంగ్వేజ్ కూడా ఉన్నాయా? ఇచ్చారు కదా మన స్కూల్లో లాంగ్వేజ్.
ఇవ్వలేదు సార్, ఇస్తాను సార్.
ఇస్తాను ఇస్తాను.
ఇస్తాను సార్. ఒక డోర్ ఇసుకున్నాను సార్. వాళ్ళ దగ్గర అమౌంట్ ఇచ్చిపోయింది మనమే
రెగ్యులర్ వస్తావా మరి?
వస్తా సార్.
తప్పనిసరిగా. కలెక్టర్ గారు వచ్చిపోయినా చెప్పు. వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంటే నా దగ్గర రమ్మను. నువ్వు మాత్రం రోజు బడికి పోవాలి. ఎట్లా పోతావు? రోజు నడిచిపోతావా?
బండి మీద పోతా, సాయంత్రం నడుచుకుంటా.
నడుచుకుంటూ. పొద్దున బండి ఎవరు దింపుతాడా?
డాడీ.
దింపి మళ్ళీ ఆయన పనికి పోతాడు. వాళ్ళ నాన్న కలిస్తేనే మాట్లాడదాం మరి, కానీ ఫోన్ కలవట్లేదు.
అదే సార్, వస్తుంది సార్.
ఆ నెంబర్ తీసుకొని ఒకసారి మాట్లాడతాం. నా నెంబర్ ఇవ్వండి తీసుకో. ఇంటి పక్క
అవును సార్.
చుట్టాలు అయితే వీళ్ళు సంబంధం లేదు.
మనకేం చుట్టాలి కదా సార్.
ఈ గైడ్ చూసుకొని చేస్తున్నావా? వీళ్ళకి నోట్స్ మీ ఫ్రెండ్స్ లేరా దాంట్లో ఎవరన్నా?
తొందర సార్.
ఫ్రెండే సార్, వచ్చిన ఫ్రెండే.
నీ పేరేందిరా బుజ్జి?
శ్రీ వర్ష.
శ్రీ శ్రీవర్ష.
వర్ష.
నోట్స్ అయిపోయినా పాత నోట్స్ అంతా మీది ఇక్కడేనా?
ముందుకు
ఎందుకంటే గైడ్లలో తెలియదు, సార్ రాయించిన నోట్స్ అయితే కరెక్ట్గా ఐడియా ఉంటుంది. హిందీ
నోట్స్ ఉన్నాయి కదా, నోట్స్ ఉన్నాయి కదా.
మరి ఇంకా మరి
హిందీ 20 మార్కులే. హిందీ కన్నా నీకు మ్యాథ్స్, తర్వాత ఫిజిక్స్, బయాలజీ ఇవి మరి ఇంపార్టెంట్ కదా.
ఉండండి ఉండండి ఉండండి, రెండు.
ఇప్పుడు నీకు రోజు రెగ్యులర్గా ఇప్పటి నుంచి రావాలి.
సరే.
అమ్మకి ఏం ప్రాబ్లం ఉంది?
క్యారెట్ వచ్చింది.
థైరాయిడ్ ప్రాబ్లం కదా, మళ్ళీ చెప్తున్నా కదా.
జ్వరం వచ్చింది.
జ్వరం వస్తే ఒక రోజు ఎవరో చూసుకుంటారు.
కొంచెం మీ డాడీకి ఫోన్ చేసి సార్ మాట్లాడండి.
డాడీకి ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్.
అమ్మకుందా?
నీకాడ ఫోన్ లేదా?
వాళ్ళ బ్యాలెన్స్ లేదు సార్.
మన ఫోన్ నుంచి పోతుంది కదా, పోలే పోతే.
పోతుంది పోతుంది.
మన ఫోన్ నుంచి పోతా. నెంబర్ ఉందా?